సో మరి pulivendula ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే ఇవాళ జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలు తమపై తమ కార్లపై దాడి చేస్తున్నారంటూ వైసీపీ కార్యకర్తలు అయితే ఆరోపిస్తున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
ఇవాళ చూసుకుంటే కనుక pulivendula అండ్ అలాగే ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే ఇవాళ జరుగుతున్నాయి. అండ్ అలాగే పోలింగ్ కూడా ఇవాళ జరగనుంది. సో ఈ క్రమంలోనే టీడీపీ కార్యకర్తలు తమపై తమ కార్యకర్తలపై దాడి చేస్తున్నారంటూ వైసీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. ఏంటి షణ్ముఖ్ గారు, నిజంగానే దీని వెనకాల దాడి జరుగుతుందంటారా?
దాడి అనేది దానికన్నా కంటే ఈరోజు ప్రజాస్వామ్యం పరిడవిల్లింది, వర్ధిల్లింది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 99, 2003, 2000 తర్వాత 13, 14, దాని తర్వాత వచ్చిన ప్రతి ఎలక్షన్లోనూ ఎక్కడ pulivendula లో జెడ్పీటీసీకి సంబంధించి ఎలక్షన్ అయితే జరగలేదు, అంతా యునానిమస్గా జరిగింది.
ఓకే.
దీన్ని బట్టి ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ప్రజలు తమ ఓటు హక్కును ఎవరికి కావాల్స్తే ఎవరికి నచ్చిన వారికి ఓటు వేసుకునే హక్కు కల్పించింది. ఇది ఎక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అయితే కాదు, బ్యాలెట్ పేపర్ ద్వారానే జరుగుతూ ఉంది. సో ఈరోజు ప్రజలు తమ ఓటు హక్కును వేసుకోవడం కోసం పోలింగ్ కేంద్రం వద్దకు వచ్చి వెళ్తున్నారు. pulivendula లో గత 30 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ 30వ సంవత్సరం తర్వాత అంటే ఈరోజు ప్రజాస్వామ్యం పరిడవిల్లింది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
అలాగే బీటెక్ రవి గారు కూడా అండ్ అలాగే వాళ్ళ కార్యకర్తలు కూడా పోలింగ్ బూత్కి రాకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారంటూ కూడా ఇవాళ వైసీపీ నేతలు మహిళలు కూడా ఆరోపిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఈరోజు నాటకాలు రక్తి కట్టించడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత గణనీయమైన పాత్ర పోషించింది అనేది మనం 2019 ఎలక్షన్ ముందు ఒక్కసారి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు సొంత చిన్నాయనైనటువంటి స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ విధంగా అయితే హతమార్చారో, సో ఆ హతమార్చిన దానిని చంద్రబాబు నాయుడు గారి పైన రుద్దే ప్రయత్నం ఏ విధంగా చేశారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పటికీ హైకోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకొని మాట్లాడనీకోకుండా, ప్రజల్లో చర్చ జరగనీకోకుండా ఆ రోజుల్లో ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన మాట అయితే అందరికీ తెలుసు. సో ఈరోజు కోడికత్తి డ్రామా అయితేనేమి, వివేకానంద రెడ్డి గారిది అయితేనేమి, గులకరాయి డ్రామా అయితేనేమి, ఏదైనా డ్రామాను రక్తి కట్టించడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తర్వాత ఏదైనా ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి దిగజారి చూపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారండి, చంద్రబాబు నాయుడు నాకు నథింగ్, నా వెంట్రుకు కూడా పీక్కోలేరు. ఈరోజు pulivendula లో గా జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో 11 మంది నామినేషన్ వేయగలిగే అంటే అవకాశం వచ్చింది అంటే ఈరోజు ఎంత ప్రజాస్వామ్యం అక్కడ నడుస్తూ ఉందనేది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. దీనిని కూడా ఇంకా కూటమి ప్రభుత్వము అరాచక పాలన చేస్తోంది, ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కైపోయింది, ఇవన్నీ అంటే మాటలకు అర్థం లేని పర్థం లేని మాట అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు 11 మంది నామినేషన్ వేశారు అంటే వాళ్ళు నథింగ్ బట్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు 11 మంది నామినేషన్ వేశారు. 11 మంది నామినేషన్ వేసి ఎవరికి నచ్చిన వాళ్ళకు వాళ్ళు ఓటు వేసుకునే హక్కు కల్పించినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా కుమ్మక్కు జరుగుతుంది? ఈరోజు ఎవరికి స్వచ్ఛందంగా వాళ్ళు వెళ్తా ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన తెలుగుదేశం పార్టీ ఓటర్లను గ్రామాల నుంచి రానికోకుండా పోలింగ్ కేంద్రాలకు ఎక్కడో రాయలాపురం దగ్గర అంటే కారు మీద సుమో మీద కూడా దాడి చేసిన ఘటన మనం చూసాం. అంటే ఏదో ఒక రకంగా ఎటు తిరిగి ఈ ఎలక్షన్ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డిని కొట్టినట్టే అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే చాలా ఎక్కువగా అంటే ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఈరోజు బీటెక్ రవి గారు నిజంగా బీటెక్ రవి గారికి జెడ్పీటీసీ ఓడిపోతానికి వచ్చినటువంటి నష్టమైంది. ఈరోజు అతను ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ pulivendula నియోజకవర్గ బాధ్యుడు, ఇన్ఛార్జు. సో అతను గెలిచినా గెలవకపోయినా 4 రోజులైతే అతను 4 సంవత్సరాలు అయితే గడిచిపోతుంది కదా, ఒక సంవత్సరం అయిపోయింది. కానీ జెడ్పీటీసీ అతను క్లియర్గా చెప్తున్నాడు, ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను గెలిపించుకొని వచ్చాను, ఈ మండలంలో pulivendula మండలంలో రోడ్లు అంటే మౌలిక వసతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఏదైనా ఉన్నా సరే నేను 100 రోజుల లోపలే చేసి చూపిస్తాను. ఇది చూపించే మిగతా అన్ని మండలాల్లో 7 మండలాలు ఉంటే మిగిలినటువంటి 6 మండలాల్లో కూడా ఇదే చూపించి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మనము కూడా రెడ్లే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే రెడ్లు కాదు, మేము కూడా రెడ్లే అని చెప్పేసి మమ్మల్ని కూడా రెడ్లుగా చిత్రీకరించండి, రెడ్లకు ప్రతినిధిగా గుర్తించండి అని చెప్పేసి బీటెక్ రవి గారు చెప్పడం జరిగింది. ఇంత ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ ఇంకా చెప్తే అది జనాలు ఎలా నమ్ముతారు?
ఇంకొకటి, అవినాష్ రెడ్డి గారిని హల్చల్ చేస్తున్నారంటూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాకపోతే ఆయనని వివేకానంద రెడ్డి హత్య కేసులో అరెస్ట్ చేసినట్టు ఆయన ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు?
ఎస్, అంటే ఎప్పుడు ys avinash reddy గారు పోలీస్ జీప్ ఎక్కలేదు. సో మొదటిసారిగా పోలీస్ జీప్ ఎక్కిస్తే పనిలో పని ఇంకా అవినాష్ రెడ్డిని కూడా ఎత్తచ్చు అని, అంటే పోలీసులకు లేని ఆలోచన లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు లేని ఆలోచన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కల్పిస్తున్నారు. అవినాష్ రెడ్డిని ఎత్తండి ఇంకా పనిలో పని, ఆయన కూడా ఎత్తేస్తే మా pulivendula కు సగం పోతాది అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి pulivendula నియోజకవర్గ నాయకులు కూడా భావిస్తా ఉన్నారు. లేకపోతే ఎవరికి రాని ఆలోచన వాళ్ళకి ఎలా వచ్చింది? వివేకానంద రెడ్డి గారి కేసులో అరెస్ట్ చేయాలంటే మీకు నోటీస్ ఇవ్వాలా, నోటీస్ ఇచ్చిన తర్వాత అతను ఒక పార్లమెంటు సభ్యుడు, కడప ఎంపీ, ఒక ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ యొక్క అనుమతి తప్పనిసరి. గవర్నర్ యొక్క అనుమతి ఉందా? అనుమతి అంటే నథింగ్ బట్ ఏంది, 17A section కింద ఒక ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ యొక్క అనుమతి తప్పనిసరి. ఇది రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగంలో ఉంది. మరి అవన్నీ చేయకోకుండా డైరెక్ట్ గా రిమాండ్ పంపించేకి, జైలుకు పంపించేకి ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టు ఏ రకంగా అయితే వీళ్ళు నోటీస్ ఇవ్వకోకుండా కనీసం ఏ విషయం పైన అరెస్ట్ చేస్తున్నారనే సమాచారం కూడా ఇవ్వకుండా డైరెక్ట్ రాత్రంతా తిప్పేసి 53 రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి అలా అయితే చేయట్లేదు కదా. అంటే భయం అనేది, రెడ్ బుక్ అనేది ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, అక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారో, అరాచకాలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రెడ్ బుక్ అనేది భయం కనపడతా ఉందని అయితే చెప్పొచ్చు.
ఇంకొకటి షణ్ముఖ్ గారు, అంటే ఎవరైతే భూమన అనుచరులు ఉన్నారో వాళ్ళు ఒక దళిత వ్యక్తిని పట్టుకొని చాలా కిరాతకంగా కొట్టారు. అంటే దళితులకి వైసీపీ వాళ్ళు యాంటీగా ఉన్నారని చెప్పచ్చా, లేకపోతే ఓన్లీ ఓట్ల కోసమే దళితుల్ని వాడుకుంటున్నారని చెప్పచ్చా? ఏ విధంగా చూడొచ్చు?
నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ. ఇప్పుడు మీరు దళితుల పైన దాడి అంటున్నారు, మరి నా ఎస్టీ ఏమైనట్టు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంతర్మదనం చేసుకునే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి స్థానం ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా నెలకు 2 నెలలకు ఒకసారి pulivendula నియోజకవర్గానికి వచ్చి చుట్టుపక్కల ఉండేటువంటి మండల నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ వారి యొక్క బాగోగులు మేలు కోరేటువంటి విధంగా ఆయన ఒక పర్యటన చేసేవాళ్ళు. ఒక రోజు 2 రోజులు పెట్టుకునేవాళ్ళు. అంటే 2 నెలలకు 3 నెలలకు ప్రజలతో మమేకమయ్యేవాడు రాజశేఖర రెడ్డి గారు.
అవును.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి ఉందా అంటే ఈరోజు ys avinash reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర చేపట్టడం జరిగింది. ఈరోజు మాకు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా అది మళ్ళీ తిరిగి ys avinash reddy గారికే చెప్తారు. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డితో మాకేం పని ఏముందయ్యా, ys avinash reddy కదా మాకు పనులు చేసేది అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారి దగ్గరికి ఈరోజు ఓన్ చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ pulivendula నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అవినాష్ రెడ్డిని ఓన్ చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా pulivendula నియోజకవర్గానికి కూడా దూరం అయ్యారు.
ఓకే.
ఈ రోజు ప్రజాస్వామ్యం అనేది పరివెళ్లుతా ఉంది. డి అంటే డి అని జరుగుతూ ఉంది. ఏది గెలుస్తుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాడు చూడు బీటెక్ రవి గారు, pulivendula గడ్డ వైఎస్ అడ్డాలు అని చెప్పేసి. సో అక్కడే సక్సెస్ అయ్యారు బీటెక్ రవి గారు అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
సో ఫైనల్గా షణ్ముఖ్ గారు, అంటే మీ అనాలిసిస్ ప్రకారం చూసుకుంటే ఇవాళ ఎవరు గెలవబోతున్నారు? రిజల్ట్స్ చూసుకుంటే కనుక 14th రాబోతున్నాయి. సో తుది నిర్ణయం ఎవరిదంటారు?
pulivendula ప్రజలు ఫస్ట్ టైము తమ ఓటు హక్కును స్వతంత్రంగా ఉపయోగించుకునేటువంటి హక్కు ఈరోజు కూటమి ప్రభుత్వం కల్పించింది ప్రజాస్వామ్యబద్ధంగా. ఇంకా అరాచకాలు ఇవన్నీ వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణల ప్రకారం మాట్లాడుకున్నట్లయితే వాళ్ళు ఎలాగో బాయ్కాట్ చేయాలనే ఉద్దేశంతో చూశారు. ఒకవేళ బాయ్కాట్ చేసినా కూడా నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కడప జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, పక్క జిల్లాలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వచ్చి pulivendula లో మకాం వేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది అక్కడే గెలుపు మొదలయ్యింది అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే అండి, thank you.
నమస్తే.